సోదర సోదరీమణుల బాంధవ్యం అత్యంత పవిత్రంగా తెలిపే పండుగే రాఖీ పండుగ. అన్న చెల్లెలికి అండగా ఉంటాడని, తోడుగా ఉంటాడని, జీవితాంతం ఉంటానని భరోసా ఇచ్చే పండుగే రక్షాబంధన్. పండుగను రాఖీ పండుగ అంటాము, రాఖీ పౌర్ణమి కూడా అంటాము. ఈ పండుగ కొన్ని ప్రాంతాల్లో శ్రావణ పౌర్ణమ లేదా జంధ్యాల పూర్ణిమ అని కూడా జరుపుకుంటూ ఉంటారు. అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళు మధ్య ప్రేమానురాగాల ప్రతీకే పండుగ. ఈ కాలంలో అసలు కాలమే సరిపోవట్లేదు, ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉండిపోతున్నారు. అయినా కూడా ఈ పండుగ జరుపుకోవడానికి అన్నా చెల్లెలు, అక్కా తమ్ముడు ముందు చూపుతూనే ఉంటారు. గుండె నిండా ధైర్యం, నేనున్నాననే భరోసా అన్నయ్య కానీ తమ్ముడు కానీ అక్కా చెల్లెమ్మల మధ్య, అక్కా తమ్ముళ్ళ మధ్య ఈ రూపంలో చెల్లెమ్మకు అందిస్తూ ఉంటే మరి ఎంత బాగుంటుంది కదా. మరో అమ్మగా అనురాగం, ఆప్యాయత చెల్లెమ్మకు చేత్తో ఇస్తూ ఉంటే అన్నయ్యకు ఎంత సంతోషంగా ఉంటుంది. నుదుట తిలకం దిద్ది నోరు తీపి చేసి ఆత్మీయంగా శుభాకాంక్షలు తెలిపే చెల్లెమ్మలకు, అక్కమ్మలకు అందరికీ ఈ పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు మరి ఈ రాఖీని ఎలా తయారు చేసుకోవాలి, మీరు చేసే ఈ పండగ ఇంకా ఎంత స్వచ్ఛంగా ఉండాలి అని చెప్పి ఈరోజు చెప్తున్నాను అనమాట. అది ఏంటి అంటే, ఆవు పేడను లేదా బంకమట్టిని మీరు తీసుకొని దానిలో తులసి విత్తనాలు కలిపి ఈ విధంగా మీరు రాఖీ మీకు ఇష్టమైన రూపంలో మీరు తయారు చేసి అన్నయ్యకు కట్టడం ఎంత మంచిది. బయట దొరికే రాఖీలు మీకు అందంగా ఉండవచ్చు, కానీ ఇవి అందంతో పాటు ఎంత స్వచ్ఛంగా ఉంటాయి. అలాగే మనసు సంతోషంగా ఉంటుంది మీరే తయారు చేసి రాఖీ కట్టడం ద్వారా. కాస్త టైం అనుకూలం చేసుకుని ఈ విధంగా రాఖీ కట్టి చూడండి. నేను ఇక్కడ బంకమట్టిని తీసుకున్నాను, ఆవు పేడ తీసుకోలేకపోయాను ఈసారి. ఆవు పేడతో కూడా మామూలుగా తయారు చేయవచ్చు. బంకమట్టిలో తులసి విత్తనాలు కలిపేశాను అన్నమాట. కలిపేసి ఈ విధంగా మా ఇంటి దేవుడు వెంకటేశ్వర స్వామి కారణంగా నేను వెంకటేశ్వర స్వామి రూపాన్ని ఇలా నామం శంకు చక్ర రూపంలో నేను ఇలా దిద్ది కట్టాను. మధ్యలో ఒక దారాన్ని ముందుగానే పెట్టేయడం వలన అక్కడి నుంచి నేను ఎక్స్టెన్షన్ చేసుకోవచ్చు అనమాట దారాన్ని కట్టడానికి. సో ఇక్కడ నేను ఎండిపోయిన తరువాత కలర్స్ వేశాను. కలర్స్ వేసిన తర్వాత దారాన్ని ఇప్పుడు నేను ఎక్స్టెన్షన్ చేసి చూపిస్తూ ఉన్నాను. ఎక్కువగా రెడ్ కలర్ దారంతో ఉంటే అందంగా ఉంటుంది కదా చేతికి. ఆ విధంగా నేను రెడ్ కలర్ దారంతో ఇంట్లో ఉన్న పూసలతోనే నేను ఈ విధంగా రాఖీ తయారు చేశాను అన్నమాట. ప్రతి సంవత్సరం ఈ విధంగా కొత్తగా నేను రాఖీ తయారు చేసి ఇస్తూ ఉంటాను మా తమ్ముడికి. సో అందులో భాగంగానే ఈసారి ఈ విధంగా తెచ్చేసాను. ప్రతిసారి ఏదో విధంగా ప్లాస్టిక్ అనేది ఎంటర్ అయ్యేది. సో ఈసారి ప్లాస్టిక్ ఇలాంటివి కాకుండా ఈ రాఖీని మనము తర్వాత ఏం చేయొచ్చు అంటే తులసమ్మ చెట్టులో కానీ లేదా బయట ఉన్న మట్టిలో, మన దగ్గరలో ఉన్న ఇంట్లో ఉన్న మట్టిలో పెడితే ఖచ్చితంగా తులసి విత్తనాలు మొలుస్తాయి. ఆ విధంగా ఎంత స్వచ్ఛంగా ఉంటుంది తులసి మొక్కల్ని చూస్తూ ఉంటే. ఆ రక్ష కట్టడానికి ఒక అందం అనేది ఉంటుందన్నమాట. చాలా ప్రశాంతంగా ఉంటుంది అలా మనం రాఖీ కడితే. నిజంగా ఒక్కసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి. ప్రతి సంవత్సరం ఇలాగే చేయండి, చాలా మంచిది. మీరే స్వయంగా రాఖీ తయారు చేసుకొని కట్టడం వలన ఎంతో మీకు ఆనందాన్ని ఇస్తుంది. సో ఇక్కడ నా దగ్గరలో ఉన్న చిన్న చిన్న స్టోన్ లేస్ని నేను చుట్టూ అతికించాను. ఎక్కువగా డీటెయిలింగ్గా అతికించితే మనము డీటెయిలింగ్గా ఉండదన్నమాట, నామం శంకు చక్రం లాగా. అందువల్ల పెయింట్ ఎక్కువగా వేసేసి చిన్న స్టోన్ లేస్ అక్కడక్కడ అతికించాను. సో క్లియర్గా మీకు శంకు చక్ర నామం అనేది కనిపిస్తుంది. మళ్ళీ మీకు కనిపించకపోవచ్చు అని చెప్పి మధ్యలో మళ్ళీ పెయింట్ వేశాను, వైట్ పెయింట్. సో మొత్తానికి ఇలా ఉంది. సో చుట్టూ దారం కూడా చుట్టూ ఎంత పెద్దగానో ఉంది చేతికి నీట్గా కట్టడానికి. ఇలా వెనకాల చిన్న చిన్న బొక్కలు ఎందుకు పెట్టాను అంటే అది గాలి ఆడి ఒకవేళ ముందు క్రాక్ వస్తుందేమో అని చెప్పి వెనకాల మనం ఇలా పెట్టడం ద్వారా బాగా త్వరగా ఎండిపోతుంది అన్నమాట. తర్వాత ప్యాకింగ్ కోసం నేను ఇలా స్వయంగా ఒక బాక్స్ ఆల్రెడీ ఉన్నదాన్ని నేను అందులో కుంకుమ, పసుపు, అక్షతలు వేసి మా తమ్ముడికి డైరెక్ట్గా కట్టే అవకాశం ఈసారి రాలేదు కాబట్టి ఈ విధంగా నేను ప్యాక్ చేసి స్వీట్ తనకి ఈ చాక్లెట్స్ ఇష్టం కాబట్టి ఈ విధంగా పెట్టి పిల్లలకి ఈ విధంగా నేర్పించండి. నిజంగా వాళ్ళు ఎంత క్రియేటివ్గా మైండ్ పెరుగుతుంది. ఇది రక్షాబంధన్ కార్డ్ అన్నమాట. పోయినసారి ఎక్కడో ఉన్నది నేను తీసిపెట్టి దానిలో తనకి మెసేజ్ని ఇచ్చాను అన్నమాట, ఆశీర్వాదం ఇచ్చాను తమ్ముడు కాబట్టి. తర్వాత ఆ రాఖీని అందులో ఉంచి పసుపు కుంకుమతో కూడిన ఒక చిన్న పువ్వుని, నిజమైన పూలు పెడితే చెడిపోవచ్చు కదా అది చేరే లోపల, కాబట్టి ఒక చిన్న పువ్వుని నేను తర్వాత పెట్టాను ఇలా కార్డుని. తర్వాత ఇది నీట్గా అరేంజ్ చేశాను, మీకు చూపించేటప్పుడు మాత్రం ఇలా ఉంది. ఈ విధంగా పెట్టి మొత్తం బాక్స్ని ఇలా ప్యాక్ చేసేసి పంపించాను అన్నమాట. చాలా సంతోషంగా అనిపించింది వాళ్ళకి ఆశీర్వాదం ఇవ్వటం అన్నమాట. జై శ్రీ.